Hello guys, welcome back to our channel Jungle Boy J C. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మస్తున్నాం. మళ్ళీ ఫుల్ జోష్ తోటి అయితే ఎంట్రీ ఇచ్చేస్తాను. ఎందుకు తెలుసా, ఇప్పటికీ మన జంగిల్ బాయ్ జేసీ ఛానల్లో వీడియోస్ పెట్టక మోర్ దెన్ థర్టీ డేస్ అవుతుంది. ఎందుకు మేము తీయలేకపోయినామంటే ప్రకృతి కారణాలు ఉన్నాయి, అలా కొన్ని పర్సనల్స్ కూడా ఉన్నాయి, ఇక అందుకే తీయలేకపోయినాం. మీకైతే తెలుసు కదా మన లొకేషన్ ఎలా ఉండేనో. ఇక వానలు పడ్డందుకు వంకలు వాగులు బాగా పొంగిపోయినాయి. ఆ లొకేషన్ అయితే అప్పుడు కిర్రాకుండే, ఇప్పుడు ఎట్లున్నాయి అనిపిస్తాయి. ఒకసారి అయితే మనం పోయి ఆ లొకేషన్ ఎట్లా ఎట్లున్నాయి మీకు కూడా గుర్తే ఉంటుంది. ఆ లొకేషన్స్ మేము చేసే కుండ చికెన్ సంథింగ్ చాలా చికెన్ ట్రై చేసాం, చింతామణి ఇట్లా అవన్నీ లొకేషన్స్ ఎట్లున్నాయి చూసుకుందాం. అలాగే అప్పుడు ఎట్లున్నాయి ఇప్పుడు ఎట్లున్నాయి వంకల వాళ్ళు వాగులు పడ్డడం వల్ల ఇక చూద్దాం. లేట్ ఎందుకు, వెళ్దామారా?
వెళ్దాం.
సైలెంట్గా ఉంటాను. ఇక నేను లొంబగాడైతే చూసేస్తాం, మీకు కూడా చూపిస్తాం. ఇక అప్పుడు అట్లా ఉండే, ఇప్పుడు ఎట్లుండే వాగులు పడి మొత్తం వేరే అయ్యి ఉంటుంది అనుకుంటాను.
నాకైతే మాకు తెలిసి అయితే వేరే అయి ఉంటుంది అనుకుంటాను. ఆడికి పోతే తెలుస్తుంది ఇక ఏమైంది, ఎట్లా చెట్లు ఇట్లా పెరిగినాయా అనేది తెలుస్తుంది.
చెట్లు ఎట్లా పెరుగుతాయి కానీ పడ్డాయేమో చూడాలి ప్లేసులల్లా.
దారిలో మనం పోయే దారిలో ఇట్లా పడ్డాయేమో లేదో చూడాలి.
లేట్ ఎందుకు, అక్కడికి వెళ్ళిపోదాం డైరెక్ట్ మన ఏరియాకి, మన లొకేషన్ కి.
బండిది
Let's go Jungle Boy channel ఇప్పటి నుంచి ఈ వీక్ నుంచి మీకు వీడియోస్ కంటిన్యూస్ గా వచ్చేస్తాయి.
Jungle Boy J C channel. కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి.
ఇక ఇన్ని రోజులు మీరు పెట్టిన కామెంట్లకు మేము సమాధానం గట్టిగా ఇచ్చేసాం అనుకుంటున్నాం. ఇక మీరు సాటిస్ఫై అయితే మేము satisfy. Let's go all subscribers, enjoy pand go. So friends, మొత్తానికి
మొత్తానికైతే మన లొకేషన్ కి అయితే వచ్చేసినాం.
మొత్తం వాటర్.
మొత్తం చూడండి
ఇగో ఇన్ని రోజులు ఈడు కూడా ఉన్నట్టున్నాయి, గట్టి రెండు రోజులు నీ ఎండ కొట్టేసరికి నీళ్ళు నల్ల పోయినాయి.
ఉన్నది,
నాకు డౌట్ ఏదైనా మత్తడి కూడా దాటుతామో దాటమో అట్లున్నది.
మత్తడి మీద పాకురు ఉండొచ్చు, కాకపోతే మనం దాటాలి లొకేషన్ దొరకాలిగా.
దాటాలి ఎందుకంటే మన లొకేషన్ Let's go. పదరా చోటు మీద.
చలో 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 చలో.
చెట్లు ఎట్లా పెరిగినాయి మొత్తానికి రూటే లేకుండా.
బ్రో అట్లా తవ్వలేదు బ్రో, గిట్లుంది.
ఎలా అయితే అట్లా వెళ్దాం రా. కానీ
వాగులు వంకలు వారి తవ్వలు కూడా చేంజ్ అయినాయి.
మీకు సౌండ్ వస్తుంది అనుకుంటా, నీళ్లు పారుతాయి.
సైలెంట్ ఉంది. చలో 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 ఇట్లా దిగు బ్రో, ఇట్లా దిగు బ్రో.
వావ్, చూడటానికి ఎంత అందంగా ఉందో అంత భయం అవుతుంది, ఎందుకంటే దాటాల్సింది మత్తడి పాకురు ఉంటుంది.
పాకురు ఉంటుంది. ఇగో ఇక్కడ ఇగో చేపలు ఉన్నాయి.
అయ్యో చేపలు ఉన్నాయి, రాజా పడతారు చేపలు. అయ్యో చూడడానికి చాలా బాగుంది. మీకు ఇంకోటి చెప్పాలి, ఇక్కడైతే కొన్ని వుడ్ ఫాసిల్స్ ఉండేటి, మేము ఎప్పుడు వచ్చినా చూసేటి మంచిగా. ఈ వాగకు ఈ వాగు వంకలకు ఎటు కొట్టుకుపోయినాయో. ఇక బాగుందా అండి? బాగా పైనుంచి బాగా ఎట్లా పైనుంచి. వావ్, లొకేషన్ మాత్రం హైలైట్ ఉంది. Let's go చూడండి లొకేషన్ చాలా బాగుంది,
హైలైట్ ఉంది. ఈ వారదకు ఈ వాగులకు ఎక్కలేని చెత్త అంతా కొట్టుకొచ్చింది.
వాటర్ చూడడానికి చాలా ఫ్రెష్గా ఉన్నాయి.
తేట తెలుగు చేప చేప.
తేట తెలుగు అంట. నేను ఎన్ని చేపలు వస్తానయో.
ఫ్రెండ్స్, మీకు ఒక అద్భుతమైన ఒక దృశ్యాన్ని చూపెట్టబోతున్నా. మనకు నీళ్ళు ఇక్కడ నుండి వస్తున్నాయిగా. ఎస్, ఒకసారి ఇక్కడ చూడండి ఏ నుండి వస్తున్నాయో.
అయితే పోతానా
అవి ఎట్లా వస్తున్నాయో కూడా తెలియడండి. ఏ నుండి వస్తున్నాయి అట్లా ఉంది
దోస్తలు చూడండి ఫ్రెండ్స్, చేపలు ఎన్ని కన్నా ఇక్కడ ఉన్నాయో.
చేపలు.
ఆరా ఒక్కసారి తంతే ఒడ్డున పడేటట్టున్నాయి. అది చూడండి ఎన్ని ఉన్నాయి అక్కడ, చిన్న చిన్న అక్కడి నుంచి వస్తాను ఎదురుగా. వావ్,
ఈ ఒడ్డు మీద చూడు ఎట్లున్నాయో. చలో అప్ప
జాగ్రత్త, పాకురుంది ఫ్రెండ్స్, జారి పడితే మాత్రం మీరు పడతారు.
జాగ్రత్తగా అంటే
మన లొకేషన్ కాడ పడతాం, ఏం లేదు, పారా రాశిగా.
ఎస్ ఆడ వెళ్తుంది.
ఫ్రెండ్స్ ఇక లొకేషన్ దగ్గరికి పోదాం. చూసారు ఎంత బాగుందో లొకేషన్.
ఇది కూడా హైలైట్ ఉంది.
నేచర్ అందాలంటే నేచర్ అందాలి.
నాడు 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 అది కూడా చూపెడతాం.
Let's go.
చలో చలో చలో.
పెద్ద పెద్ద బండలు ఉన్నాయి, కొన్ని బండలు కొట్టుకపోయినాయిరా, ఇంకొండే ఫ్రెండ్స్.
తక్కువ పెద్ద బండ ఇంకా ఉండే, ఇంకుండేగా కొట్టుకోండి.
ఇందులో పెద్ద పెద్ద బండలు ఉన్నాయి ఇంత సైజు. కొన్ని కొట్టుకపోయినాయి, ఎటుపోయినాయి కూడా తెలియదు.
కొన్ని అయితే ఉన్నాయి,
కొన్ని అయితే ఉన్నాయి అంతే అట్లా మేసినాయి వాటి. చూడండి బిగ్ బిగ్ వన్స్.
చాలా వరకు కొట్టుకోపోయింది.
ఇంకా ముందెట్లుగా చూద్దాం పదండి.
ముందెట్లున్నదో
రండి. ఆరా పొట్టి
ఆడ కొట్టుకొచ్చినాయి అన్నీ ఇక్కడ పెట్టినాయి.
మొత్తం ఏవో కొట్టుకొచ్చినాయి. ఇగో దీంతో పాటు ఇది కూడా కొట్టుకొస్తే మంచిగా ఉండు, మాకు లొల్లి పోయేది. మీరు చూస్తున్నట్టయితే ఎంత బంకు ఉన్నది ఇక్కడ, ఎంత జాగ్రత్త ఉంది.
హైలైట్ ఉన్నది.
లొకేషన్ మస్తుంది, బట్ అక్కడ ఎట్లుంటో చూడాలి ఇక. ఈ వానకు వరదలకు ఎంతగానో కొట్టుకొచ్చిందో, కానీ చాలా బాగుంది ఇట్లా ఇట్లా చూడడానికి కూడా.
బండలన్నీ పాకురు పట్టినాయి. చిన్నారండి హైలైట్ ఉన్నది.
ఈ బండ్ల అక్కడి నుంచి వచ్చినాయి.
ఆనండి నాది ఛానల్ అనుకున్నా. చలో
ఇంకా చూడ ఎట్లా ఏ ఏ పడతాయి కొట్టుకొచ్చినాయి. క్లాత్ కొట్టుకొచ్చింది ఎవరి బట్టలు అవి. నేనారా ఫస్ట్ ఫస్ట్ Jungleboy Jc ఛానల్లో కార్తిక్ గారు నేను ఏంటిది అది తాటికమ్మ చికెన్ వాడు గుర్తుపెట్టుకున్నా, నాకే గుర్తులేదు.
తాటికమ్మ చికెన్.
ఇదే లొకేషన్, ఇది లొకేషన్లో చేసినాం మేము. ఇక్కడనే తాటికాయలు మంచిగా మాడితే అలా చికెన్ ప్యాక్ చేసి పెట్టినాం మంచిగా. తర్వాత తిన్నాం పోయినాం అట్లా. ఇక ముందుకు కూడా వెళ్ళినాం అప్పుడే. అటే కూడా లొకేషన్స్ ఉన్నాయి మాకు అప్పుడే తెలిసింది. ఇక నెక్స్ట్ అడ్డ అటే చేసినాం షిఫ్ట్. Let's go.
ఏం చూస్తానురా?
ఎండాకాలం ఎండాకాలం వస్తే ఇవన్నీ మళ్ళీ ఎండిపోతాయి.
వాస్తవం అది.
వానాకాలమే ఇట్లా అయ్యో కలకల నీళ్ళు ఉంటాయి. మన వీడియోస్ కూడా బాగా పనికొస్తాయి నీళ్ళు.
ఎంట్రీకి చాయిస్. ఇక చేపలు ఎంత బాగున్నాయి.
పిల్లలు కన్నా.
నీళ్ళు చూడడానికి చాలా తేటగా ఉన్నాయి.
చలో ముందుకు వెళ్ళిపోందాం.
నీళ్ళు చూడడానికి చాలా తేటగా ఉన్నాయి.
ముందుగా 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 దునుకు, బట్టలు ఇప్పి దునుకు, బట్టలు ఇప్పి దునుకు బ్రో.
తానం చేయబుద్ధి అవుతుంది దెబ్బ ఈత కొట్ట బుద్ధి అవుతుంది. ఈ బండ చూడడానికి చాలా అందంగా ఉంది. దీన్ని బట్టి కొడితే సొట్ట కూడా అలానే పడుతుంది. రాయిషాన్ని బెదిరిద్దాం దీన్ని బట్టి. ఏమైందిరా?
సప్పుడు వచ్చింది, పెద్ద మొట్టున్నట్టున్నా ఇలా.
మొట్ట మొట్ట బండ పడుకో మొట్ట అంటారు. గాడిది తెలియదురా, మొట్టిస్తున్నా.
నువ్వు బండి తిన్నావా
ఏరుకోపోవాలి ఉంటుంది
ఫ్రెండ్స్? ఇది రాయి చూడండి.
రాయి అది.
నేను జసన్ అయితే దీన్ని దాచినాం, దీన్ని రా దాచినాం. దీన్నో ఎన్నో వెళ్ళింది, దీన్ని దాచినాం మొత్తానికి అయితే.
ఏం చెప్తాను?
ఇప్పుడు బయటికి వెళ్ళింది.
వా ఏమైనా ఉంటాయి.
అయ్యో అట్లా భయపడేటువంటి కాదబ్బా.
వాటర్ మాత్రం చాలా బాగుంది. ఇక నెక్స్ట్ మనం ఎండ్రికాయలు బట్టి హంట్ ఎండ్రికాయ హంట్ చేసినాం చూడండి వేట. ఓ అక్కడనే నెక్స్ట్ ప్రాసెస్ ఆడనే పదండి.
అక్కడికి వెళ్ళిపోదాం.
ఇందులో నడుస్తా అంటే సూపర్ ఫీలింగ్ అనిపిస్తుంది. చల్లటి నీళ్ళు, పైన హాట్ క్లైమేట్, బాగుంది. నా లిరిక్ కాదు కంటే సారీ ఏదో ఉండి రావట్లే మనకు అంత లేదు.
మమ్మీగా బండలు జారుతానే పాకుతుంటున్నాయి నాకు.
వావ్,
నువ్వు ముందే పుట్టుకాళ్ళు
ఆనందం ఆనందమాయే.
ఆనందమాయే
ప్రకృతిని అనుభవించాలంటే ఒకటి ఉండాలి.
మాత్రం
చాలా మందికి ఆ ఒక్క అదృష్టం ఉండదు, కానీ మాకు ఉంది.
అదృష్టం ఉండదు, కానీ మాకు కలిగింది ఆ అదృష్టం.
మేము కలుగుతున్నాం, అనుభవిస్తున్నాం. Just feel it. ఎంత బాగుంది. వావ్, ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. కింద చల్లటి నీళ్ళు, పైన చల్లని చెట్టు, ఆ నీడకు అబ్బా ఇక్కడ ఎండ,
ఆ మధ్యలో ఆ మధ్యలో ఎర్రటి ఎండ.
మధ్యలో కాదు నెత్తి మీదే ఉంది సూర్యుడు. బట్ అందరికి వెళ్ళగానే మళ్ళీ కూల్గా ఎంత బాగుంది. వావ్ ఫ్రెండ్స్, ఈసారి ఎండ్రికాయలకు వస్తే, కాయలు కాదు ఎండ్రికిచ్చలకు వస్తే పొల్లు పొల్ల దొరుకుతాయి. నేను చెప్తాను కదా.
వస్తు దొరికినాకనైనా కానీ అది పిల్లలు ఉంటే ఏం చేయాలో తెలియదు ఫ్రెండ్స్.
అవును, వాడి బొత్తల పిల్లలు ఉంటే వాటిని వదిలిపెట్టాలనిపిస్తుంది. ఎంతైనా మనలో కూడా మంచితనం అనేది ఉంది, హ్యుమానిటీ.
మానవత్వం మానవత్వం మానవత్వం. ఎస్.
నందుగా నీళ్ళు చల్లగా ఉన్నాయని జవ్వ జవ్వ పోయావు, గెనగలు ఉంటాయి, పట్టినా అనుకో పావు కిలో రక్తం పీకుతాయి.
పావు కిలో సార్ ఎంఎల్ అంటారు రండి, కేజీలలో కూడా పడతా అన్ని, లీటర్లలో పడతారు.
అదే మీటర్లలో మీటర్లకు అయితే రక్తం పీకుతాయి.
లీటర్లు కాదురా, మిల్లీ లీటర్లు రా.
ఏదో మీటర్లు మీటర్లు అయితే వచ్చినాయి రాలే.
ఏమవుతుంది?
మరి ముందుకు నాడు ఎందుకు ఆగినావు?
సో ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పాలి, గుర్తుందా బ్రెడ్ ఆమ్లెట్? ఇగో ఇక్కడ వేసాం ఆ టెండర్.
ఎస్ బ్రెడ్ ఆమ్లెట్ ఇక్కడ వేసినాం.
ఇదిగోండి మేము పెట్టుకున్న పొయ్యి కూడా పోలే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, మేము పెట్టిన మంట, మంట కాదు ఇగో పొయ్యికి పెట్టినాం మూడు బండలు. సెప్టెంబర్లో పెట్టినాం పోయిన ఇయర్, ఇప్పటికీ అలాగే ఉంది. అంటే అర్థం చేసుకోవాలి, మేము పెట్టే ఫైర్ ఎంత గట్టిగా ఉంటుంది, మాలో ఫైర్ ఎంత ఉంటుంది అనేసి.
ఎన్ని వానలు వచ్చినా ఎన్ని వావులు పోరినా మేము పెట్టిన బండలు అయితే గట్టిగా ఉంటాయి.
ఇది మాత్రం పోలే, ఎందుకంటే మేము ప్రౌడ్గా చెప్పుకుంటాం మా పవర్ అలా ఉంటుందని.
అట్లుంటుంది మళ్ళా, అట్లుంటుంది పవర్ ఆఫ్ the fire.
ఇదిగోండి, అది ఎప్పుడైతుందిరా నాయన ఇక్కడ కూకున్నాను నేను కార్తిక్ గాడు.
వాళ్ళకొక కుర్చీలా అయిపోయింది అది.
అది మా కోసం సృష్టించబడ్డది.
నువ్వు గుర్తుందో లేదో, దాని కింది నుండి ఇగుతా అంటే నువ్వు ఉన్నదే ఇంకా కిందికి రా, నువ్వు ఇంకెందుకు ఇగుతాను అనేది. ఇప్పుడు చూడండి ఎంత హైట్ అయినా చూద్దాం ఇప్పుడు మనం.
వావ్, అది దిగింది అనిపిస్తుంది, నువ్వు హైట్ ఏమో కానీ అదే దిగింది అనిపిస్తుంది నాకు.
లేదు నేను హైట్ అయినా,
ఇగో ఇక్కడ కూడా చేపలు ఉన్నాయి చిన్న చిన్నవి.
నేను హైట్ అయినా.
మొహం అయితే అది దిగింది అనిపిస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు అంటరా, ఇప్పుడు అంటరా కింది నుండి అంగకు నువ్వు ఉన్నదే గింతంత అని.
దిగింది దిగింది ఫ్రెండ్స్. ఇప్పటికీ అంటారు, నువ్వు గిన్నె పడ వస్తే ఇప్పటికీ అంటారు అదే మాట, నువ్వు ఇందులో పడ వస్తే ఇప్పటికి అదే మాట అంటారు. ఇక చూడు నాకే ఇక్కడికి వచ్చింది. అయ్యో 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 అయ్యో,
వాటర్ ఫాల్స్
వావ్, వాటర్ ఫాల్స్ ఎక్కడి నుంచి వచ్చినాయిరా? వావ్,
చేపను పట్టి మనము ఫ్రై చేసుకుందాము.
ఇలా ఇంత చేపలు ఫ్రై చేస్తాడు నా బట్టి మరి.
దాన్ని
ఇగో ఎండ్రికాయ పొక్క నీళ్ళు పోస్తే వెళ్తుంది ఎండ్రికాయ. ఫాస్ట్ ఫాస్ట్గా పోసేస్తాను నేను టూ మినిట్స్లో.
ఫ్రెండ్స్ అలా ఉండాలి, తుస్సుని వెళ్ళాలి, హైలైట్ ఉంటుంది.
ఆ సౌండ్ నిండింది, ఏ క్షణంలోనైనా బయటికి రావచ్చు.
అర్థం చేస్తావుగా,
వచ్చిన ఏం చేయలేం, పట్టడానికి అంత సీన్ లేదు మా దగ్గర.
పెద్ద ప్లానే.
వావ్,
ఫ్రెండ్స్ ఆడు ఎండుకే అని పడతారంటే ఎట్లా నమ్మిండు ఫ్రెండ్స్, ఆడికి ఇంతంత పురుగు ఉంది బాబా పురుగే అని అంటాడు. ఎండ్రికాయ అని పడతాడు.
అరే నిజాలు బయట చెప్పకురా,
నీ నిజాలా నా నిజాలా?
నాదేరా.
మరి నీయే మరి నేను చెప్పేది కూడా.
ఆబే నువ్వు మరీ బాగున్నావు.
బా బా బా
నా చెప్పు వదులుతాడు తత్తది.
ఓ ఇక్కడ పెద్ద పొక్కున్నది, నేను పోతాను. అది ఎండ్రికాయ పొక్కలే కదా, పాప పొక్కలు ఎక్కున్నది.
ఏది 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 బ్రో వస్తానా?
చిన్న పాములు ఉండవు బ్రో ఇక్కడ, పెద్దవి ఉంటాయి మరి, పెద్ద పెద్ద.
మరి అట్లయితే నా ముక్క ముందు చెప్పాలి, నేను పైన ఉండే అత్త. ఏ
ఇక్కడ వచ్చినాయి
ఏ నానా చిన్న కన్నా బోనం అవి ఇంత ఇంత ఎండ్రికాయలు అంటారు అయితే అర్థమవుతుందా? అత్తనా అత్తనా?
వాటి లావులేస్తా వాటు ఒక కప్పి వచ్చి అవుతుంది.
ఓ అన్యో అద్దు సార్. ఫ్రెండ్స్ మీకు గుర్తుందా లేదో బురదల కోడిగుడ్లు.
గుర్తుందా బుద్ధలో కోడిగుడ్లు?
నందుగా నేను నందుగా నేను ఇన్న పొట్టు తీసిన గుడ్లే
అలాగే మ్యాగీ కూడా ఇక్కడే చేసినాం. ఇంతింత గుడ్డు పెట్టి బంకమట్టి లాగా ఇంత ఇంత చేసినాం, పెద్ద పెద్ద బాల్స్ లాగా.
బాల్స్
ఇప్పుడు చూడండి, మేము ఇక్కడ చేస్తే నీళ్ళు చూడండి అక్కడికి ఉన్నాయి,
అట్లుంటుంది మళ్ళా నీళ్ళతో
నీళ్ళతో అట్లా ఉంటుందంట వీడు చెప్తాండు మరి. ఇక నెక్స్ట్ మన చింతామణి చికెన్ చేసిన ప్లేసెస్ కూడా అక్కడే ఉన్నాయి. బట్ అక్కడ దాకా రూట్ ఉందో లేదో మాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే నీళ్ళు ఇంతగానో ఉన్నాయి.
వెళ్ళిపోదాం. ఇది మనం పెట్టిన పొయ్యిలాగానే ఉంది, కాకపోతే నాలుగైదు బండలు వచ్చి అలా ఏరింది.
అంటే అది నువ్వు పెట్టిందని అర్థం చేసుకోవాలి బ్రో.
అట్లా ఉంటుంది
అట్లుండాలి. నీలో లేదురా ఫైర్ రా
ఉంటుందిరా నిప్పురా.
అంటే.
ఎస్ ఫ్రెండ్స్ మనం ఇదేంది కోడిగుడ్డు, బురదలో కోడిగుడ్డు వీడియో. బురద మనం తవ్వినాం చూడండి. అగో అది ఏడ తవ్వినా?
అదే గీడ దాపింది, ఇంత పెద్ద పొక్క అయింది ఈడ.
గానే తవ్వినాం. ఏ లేదు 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 గిన్నె తవ్వినాం. అగో ఇప్పటికీ పొక్క అలానే నిలిచిపోయింది.
వాస్తవం అట్లా తొక్కు తవ్వ పెట్టినాం అక్కడి నుంచి.
ఇగో ఇది అదే ప్లేస్. ఇగో ఎన్నుండి ఇందాక ఇది అదే ప్లేస్.
బట్ చెప్పలేం, నేచర్లో ఏ మార్పులైనా జరగచ్చు. అది మేమే చేయొచ్చు, నేచర్ వలన అవ్వచ్చు.
కష్ట కష్ట తవ్వినాం, మేమే చేసినాం. లేదు మేమే చేసినా, నేనే చేసిన అది.
ఇది చూడండి, ఇక్కడ ఇంకా ఘోరంగా ఉంది అనిపిస్తుంది రూట్ వెళ్ళే కొద్దీ. హర్రర్బుల్గా అవుతుంది.
వెళ్ళే కొద్దీ హార్బుల్ అవుతుంది మరి.
హారిబుల్ కదరా, హర్రర్బుల్గా భయంకర.
ఓకే ఓకే హర్రర్ బుల్. మీరంటే చదువు బిడ్డలు, మాకు అంత చదువు రాదు.
ఎందుకంటే రో ఉన్న కాస్త దారి చిన్నగా అవుతుంది, ఏ పక్క నుంచి చదువుతుంది భయం అవుతుంది.
ఏం కాదు బ్రో, ఏం రాదు బ్రో. బ్రో
ఇక్కడైతే ఉసుక ఉష్కం ఉన్నందుకు బాగా అనిపిస్తుంది.
బ్రో ఇష్టం ఉన్నందుకు బాగా అనిపించదు బ్రో, దిగాలి బ్రో, ఇట్లా దిగి నడుస్తూనే ఉండాలి ఫ్రెండ్స్.
వావ్,
మీరు చూస్తూనే ఉండొచ్చు, కొత్తేళ్లతో బతుకుతుంది ఇది.
ఇక్కడ చూడండి, ఇది కొసర్లతో బతుకుతాను అనిపిస్తుంది. ఈ చెట్టు చూడండి,
అట్లా ఎందుకైందనంటే అంత ఎత్తు మించి నీళ్ళు పోతాయి, ప్రవాహం స్పీడ్కి కోసేసింది.
ప్రవాహం ఆ స్పీడ్కి కోటేసి మొత్తం మొత్తం దాటేసింది, పోతుంది. చూడండి,
దీనికైతే మొత్తానికైతే మొత్తానే బయటపడ్డాయి, దీనికి వేర్లతో సహా బయటపడ్డాయి.
ఇది ఎప్పుడు రాతుంది కూడా అర్థం కాదు. పడితే రాజా మీద పడాలి. లంబా సిద్ధంగా ఉండరా,
నా నెత్తి నా నెత్తి
ముందే పడతాను ఫిక్స్ అయిపోయింది అది. ఇక్కడ కూడా ఎండ్రికాయలు పట్టినాము ఆ ఏరియాలో.
హైలైట్ ఉంది నీళ్ళు అంతా. అబ్బా
ఒక్కసారి వస్తే ఉండిపోవాలనిపిస్తుంది ఫ్రెండ్స్.
పోతాండ పోతాండి ఇంకా హైలైట్ అవుతుంది. మన తెలియందా, కాకపోతే వా నీళ్ళు ఉంటే ఇంకా హైలైట్ అవుతుంది.
వాయమ్మో వాటర్ చూడండి ఎంత బాగున్నాయో.
ఒకసారి రాండి
ఒకసారి మీరు ఇటు రండి, చిన్న లేదు షాక్ అవుతారు.
ఫ్రెండ్స్. ఇగో గీత ఏం గీత అంటారు మీరు, ఏం పోయిందని అంటారు
My గే స్నేక్ అనుకుంటాను మేబీ.
బాబు? ఫామే ఏం ఫామ్? కట్ల కట్ల ఫామా, నామం ఫామా, చేరుగొడ్డ
జాగ్రత్త. ఇది చూడరా వాటర్ ఎంత బాగున్నాయో. కోలలు వచ్చింది మొత్తం.
హైలైట్ ఉంటుంది మళ్ళీ అట్లా ఉంటుంది.
వామ్మో చేప పెద్దది.
ఫ్రెండ్స్ షర్టు పడ్డది పెద్దది,
ఓ నేను ఇది చూడక ఇక్కడ చూస్తాను.
షర్టు పడ్డది ఫ్రెండ్స్, పెద్దది పడ్డది. ఫ్రెండ్స్ ఆగు, చేపలు చేపలు
చేపలు ఉన్నాయి. ఉచ్చ నాయనా
తక్కువ పొడుగులేవు ఫ్రెండ్స్, ఎంత ఎంత ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇంత ఉన్నాయి కాదయ్యా.
గాలాలు తెచ్చుకుంటే బండి.
పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు ఇక్కడ, ఫిషింగ్ ఇట్లా చేయొచ్చు.
ఫ్రెండ్ ఫ్రెండ్స్ మీకు గుర్తుందో లేదో, మనం పొట్టన్ చికెన్ అయితే గిన్నె ఆడినాం. ఎగ్జాక్ట్లీ నేనైతే చెప్పగలుగుతున్నా, గిన్నె గిన్నె ఆడినాం. ఇప్పుడు చూడు మొత్తం నీళ్ళతో నిండిపోయింది. మనం పెట్టిన బండలు కూడా లేవు.
మీరు నిప్పు లేదని ముందే చెప్పారా? వాళ్ళు నిప్పు లేదు అంటే ఎస్.
మనం ఇక్కడ మళ్ళీ వేరే ఆడుకున్నాం. మళ్ళీ
ఫ్రెండ్స్ మంచిగా ఇక్కడ చేతులు పెడితే చేపలు వస్తాయి కదా, కొద్ది రావట్లేదు చూడండి.
ఇక అటు వెళ్దాం అనుకున్నాం.
వస్తాయి, అది వస్తానే వస్తానే.
రండు ఏదైతే అయింది ట్రై చేద్దాం పా. ఎక్కువ షర్ట్ ఎక్కి అట్లా నుంచి అలా దుంకి వెళ్దాం దా.
ఎందుకు పోతాను రా చూడు ఎట్లున్నదా మొత్తం పాడి.
ఏ దా ట్రై చేద్దాం దా బ్రో దా.
అదాడా మరి రూట్ ఇట్లా పడుతున్నారా? ఫాల్స్ కాడికి పెద్దది ఉన్నది.
ఓ సారు దీని నుంచి మంచిగా ఈజీగా ఎలక బొక్కలు దూరినాడు దూరొచ్చు.
నువ్వు గింతున్నావు రా, ఒప్పుకోవచ్చురా, మేము ఇంతున్నాం,
ఏం కదా
మాకు ఇంపాసిబుల్, నీకు పాసిబుల్ కానీ.
ఎంత ఉన్నదని ముఖ్యం కాదబ్బా, ఆడ దొరికినావా లేదా అనేది.
అవునరా పా, బాగా సినిమా డైలాగ్ కొడతాను. పాము ఉంటే నా కొడుకు అల్లడే పా.
ఆ ఒక్క మాటతోటి బ్రో, ఆ ఒక్క మాటతోటి నేను రెండు జేబులు రెండు చేతిలో పెట్టు
ఇప్పుడు మొదటి అడిగే భయం అయింది పాము అంటే. చెప్పుపోతాను మరి అలా అన్న ఉంటుంది.
గాలం ఎత్తుకోవచ్చు.
చెప్పాలంటే స్టంట్ చేయబుద్ధి అవుతుంది, కానీ చేస్తాం ఇక లేట్ ఎందుకు.
చెప్పాలంటే స్టాండ్ చేయబుద్ధి అయితే అది కాకపోతే ఇక చేసేటట్టున్నదా?
నెక్స్ట్ ఇక మన చాలా వీడియో చూసిన లొకేషన్ అక్కడే ఉంది, బట్ కొంచెం జాగ్రత్త.
ఇప్పుడు ఇప్పుడే దారి చేసుకుంటా పోతే ఇక మనం వీడియోకి వచ్చినప్పుడు పెద్ద దారి అవుతుంది. అలాంటి వాళ్ళు ఈజీగా వెళ్ళిపోవచ్చు.
నా ఒక డౌట్ ఏంటంటే చెట్టు పడి ఎన్ని రోజులు అయితే ఇంకా పచ్చిగా ఉందంటే దాని ఏర్లు ఇంకా భూమిలో ఉన్నది, ఇంకా బతుకుతా ఉందని అర్థం. చూడు ఎంత ప పచ్చిగానే ఉంది, ఎండిపోలే. చూడు ఆకులు ఇది చనిపోలే,
అంతేగా అంతేగా చనిపోలే బ్రో. మరి
ఇంక ఏర్లు వచ్చేస్తాయి దీనికి ఇంతే.
ఈ చెట్టు ఇంతే ఇక దీని నుండేలే మనం వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఓరి నాయన ఓరి దేవుడి ఘోరం ఉన్నది కానీ.
నడువే లే దర్లే నేను జై జై శ్రీరామ్.
ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది,
హైలైట్ ఉంది, హైలైట్ ఉంది.
అర్ధగంట వీడియో వస్తుంది. లొకేషన్ మాత్రం హైలైట్ ఉంది. ఎంత కూల్గా ఉందంటే ఇక్కడ, అబ్బా మస్తు అనిపిస్తుంది.
మనం బండ మీద చికెన్ వేపుడు చేసుకున్నాం కదా, ఆ బండలు చూపిస్తారా అండి?
రాక్ సాయిల్ ఫిష్ బండవాయిల్ పదహారు ముక్కలు ఐదు బండలు మాత్రం ఇన్నే ఉన్నాయి.
ఖర్చు కదా బండలు మాత్రం.
ఇదిగోండి.
కాకపోతే మనం పెట్టిన కాకపోతే మనం పెట్టిన బండలు అయితే మూడు ఉన్నాయి, ఒక అక్కడ ఒకటి ఉన్నది.
నేనైతే ఒకటి అడగాలనుకుంటాను మిమ్మల్ని. వరదకు చెట్లు పడ్డాయి, ఇగో ఇంత ఎత్తు నుంచి పోయినాయి, మొత్తం కొట్టుకపోయినాయి ఏడికాడికి. కానీ మేము పెట్టిన పొయ్యి మీ మా చేతుల నుంచి తయారు, అంటే మేము పెట్టిన బండలు మాత్రం ఒక్కటి పోలే ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి.
ఏ విచిత్రం అంటారు ఇక.
ఇప్పటి వన్ ఇయర్ ఇంక ఇక్కడనే ఉన్నాయి, నాకు అది అర్థం అయితే లేదు ఇదేందో మరి.
ఎంత స్పెషల్తో నచ్చినాయి అంటారు.
నిజం, అక్కడ చూస్తే మీకు అర్థం అంత ఎంత పెద్ద చెట్టు పడ్డది
అనుకో. అక్కడ మీరు పొయ్యి కూడా చూసిండు
ఉంది కదా, రెండు రోజులు ఎండ కొట్టింది అప్పటికి. అయినా ఏం కాదు,
ఏదో విచిత్రమే అనుకుంటాం.
మాలో ఉన్న పవర్ అని ముందే చెప్పా, ఫైర్ మాలో ఉంది. ఆడు పెట్టింది కొట్టుకపోయింది అప్పుడే, ఆడు పెట్టింది కొట్టుకపోయింది. ఫ్రెండ్స్ మీకు గుర్తుందా ఈ చెట్టుని బాగా అబ్జర్వ్ చేస్తే మీకు ఒకటి గుర్తుకొచ్చి ఉంటుంది. ఒక వీడియోలో రాయేసి గాడు ఒక షార్ట్ చేస్తాడు కోతిలాగా దాన్ని పట్టుకొని ఊక్కుంటా.
రాజుగారు కాదు బ్రో, లొంబ.
లొంబ రాయేసి గాడు కానీ లొంబ గాడు ఇట్లా ఇట్లా అంటా ఉంటాడు. ఒకసారి చేసేదారా మా కోసం.
అది అది నీళ్ళు పోయి పోయి ఉన్నాయి కదా, అవి గట్టిగా ఊగిందనుకో నేను ఇటు రాలుతా, ఎంత స్పీడ్లో పడుతున్నా అంత స్పీడ్లో అంబులెన్స్ వస్తుంది.
నువ్వు అటు పోతావురా?
పోయి ఇంకో ఇంకో అనుకుని వెళ్ళిపోతుంది.
అంబులెన్స్ కాదు కానీ నువ్వే అంబులెన్స్ దగ్గరికి పోవాలి.
ఎంతైనా కానీ
ప్రకృతి అందాలంటే అందాలి.
పోతాంటే పోతా అంటే బొచ్చడానికి
చూడండి ఎంత బాగుందో ఫోటో దిగడానికి, ఎంత కంఫర్టబుల్గా, కింద వాటర్, ఇట్లా ఫోటో కొడితే ఎంత బాగుంటది. ఫ్రెండ్స్ చూసింది కదా ఇది పరిస్థితి. వాగులు వంకలకు చెట్లు పడ్డాయి, బండలు కొట్టుకపోయినాయి, మేము పెట్టిన బండలు తప్పితే. ఇన్ని లొకేషన్లు చూసాం. ఇక మీ ముంగడికైతే వీడియో వచ్చేస్తుంది కన్ఫామ్గా, మాది హామీ.
ఈ మూడు రోజులలో వస్తుంది.
లొకేషన్ ఎంచుకుంటాను, బట్ ఇప్పుడు చూసే లొకేషన్ అది కొంచెం బెటర్ అనిపిస్తుంది. నెక్స్ట్ వీడియో ఇక్కడైతే చేద్దామని ఫిక్స్ అవ్వలే, ఫిక్స్ అవుతాం, చూస్తాం.
అవుతాం ఇక
చూసారు లొకేషన్స్ అన్ని, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి, ఇక ముందు కూడా ఉన్నాయి, కానీ పోయేటట్లేదు. చాలా వరకు ఈ వాగు నీళ్ళే
అక్కడైతే బాగా లోతుంది.
ఇక దాటలేం.
లోతుంది. ఇక నెక్స్ట్ వీడియోకి అయితే మేము లొకేషన్ ఫిక్స్ అయ్యి మీకు ఈ టూ త్రీ డేస్లో వీడియో ఇచ్చేస్తాం.
మీకు ఒక వీడియో ఇచ్చేస్తాం.
ఇక చూసారు కదా మా పరిస్థితి.
ఇది వీడియో, ఇది ఇది ఇవాళ వీడియో. మా పరిస్థితులు కూడా మీకు చెప్పుకున్నాం. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన Jungleboy Jc channel గుర్తుపెట్టుకొని అట్నే సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుడ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. గంట
లేట్ అయినా కానీ రావడం మాత్రం పక్కా.
పక్కా, కాకపోతే గంటను మాత్రం ఖచ్చితంగా అబ్బా కొట్టుండి ఇక.
ప్లీజ్ కొట్టుండి ఇట్లా. ఆడేంది అయ్యా డబల్ మీనింగ్ సౌండ్లు ఇస్తాను రే
బాయ్ మరి, బాయ్ బాయ్.
అంటే ఎస్ డబల్ మీనింగ్ ఆడు.
అంటే
ఎస్ నువ్వు అదే.
ఎస్.
పద.